మమ్మీ వాళ్ళు అయితే హైదరాబాద్ వచ్చారని చెప్పాను కదా. సో ఇంకా మేమైతే మార్నింగ్ టిఫిన్స్తో స్టార్ట్ చేసాము. ఇంకా అలా వీకెండ్ బయటకు వెళ్తున్నాం అనమాట. మా పండు అయితే ఇదే ఫస్ట్ టైం హైదరాబాద్కి రావడం అండ్ మెట్రో ఎక్కడం కూడా ఇదే ఫస్ట్ టైం. సో మా అమ్మ అమ్మమ్మ చాలా టైమ్స్ వచ్చారు, కానీ పండు అయితే ఇదే ఫస్ట్ టైం. ఇంకా నేనైతే తనకి అన్ని ప్లేసెస్ చెప్తున్నాను అన్నమాట. ఇదిగో ఈ ప్లేస్కి వెళ్ళాము, ఇక్కడ ఇలా షాపింగ్ చేసాము, ఈ రెస్టారెంట్లో ఇది తిన్నాము, ఇలా ఇక్కడికి వెళ్ళాము అని చెప్పి. ఇంకా అలా మేమైతే ఎంజీబీఎస్కి వచ్చాము. ఏంటి ఎంజీబీఎస్ అని చెప్పి అనుకుంటున్నారా? హైదరాబాద్ వస్తే ఖచ్చితంగా CHARMINAR చూడాల్సిందే. ఇంకా అలా వాళ్ళనైతే CHARMINAR దగ్గరికి తీసుకొచ్చేసాను. ఇంకా అక్కడ కొన్ని ఫొటోస్ అని వీడియోస్ అని చిన్న క్లిప్పింగ్స్ లాగా తీసుకున్నా. ఇంకా CHARMINAR వచ్చి చాయ్ తాగకపోతే బాగుండిద్దా? ఇంకా మా మమ్మీ అమ్మమ్మ చాయ్ తాగుతారు, నేను పండు అంతగా చాయ్ తాగమన్నమాట. ఇంకా మేము వాళ్ళు ఒక్క చాయ్ తాగే లోపల అక్కడ ఎన్ని షాప్స్ ఉన్నాయో అన్ని షాప్స్ని మ్యాక్సిమం చుట్టేసాము. ఏం కావాలి ఏంటి అని చెప్పి చూసుకున్నాం. ఇంకా వాళ్ళు ఆ టీ తాగి మా దగ్గరకు వచ్చే లోపల, అమ్మ ఈ షాప్లో ఇది బాగుంది, ఈ షాప్లో ఇది బాగుంది, ఈ షాప్లో నుంచి ఇది కొను, ఆ షాప్లో నుంచి అది కొను, ఇంకా మాకైతే ఏమేం కొనాలి అని చెప్పి వాళ్ళు ఒక టీ తాగే లోపల మేము మొత్తం చూసుకొని అయితే వచ్చేసాం. ఇంకా అలా మాకైతే బ్యాంగిల్స్ అవన్నీ బాగా నచ్చాయి, చూస్తున్నాము. చూస్తూ ఏం కావాలి ఏం తీసుకోవాలి అని చెప్పి చూస్తున్నాం. ఇక్కడైతే బ్లూ కలర్ బ్యాంగిల్స్ కోసం చూస్తున్నాం, ఎందుకంటే ఈ సెప్టెంబర్ ఫిఫ్త్ మా పండు బర్త్డే. ఇంకా అందుకని చెప్పి తనకి అంతగా బ్యాంగిల్స్ అయితే ఇంకా నచ్చలేదు. సరేలే బ్లూ కాకపోయినా వేరే ఏ కలర్ అయినా పర్వాలేదులే అన్నట్లు అడ్జస్ట్ అయిపోయింది. ఇంకా అలా వేరే వేరే ఏముంటాయి అని చెప్పి నేను కూడా చూస్తున్నా.
మళ్ళీ CHARMINAR దగ్గరికి వెళ్ళి ఒక చిన్న వీడియో క్లిప్ లాగా తీసుకున్నాము. ఇంకా అక్కడ నుంచి వేరే ప్లేస్కి అయితే వెళ్ళాము. ఆ ప్లేస్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.